నీ ఊపిరి సాక్షిగా ఎపిసోడ్ థర్టీన్. ఇక స్టోరీ ఏంటో చూద్దామా? పదండి వెళ్దాం. భూమి గడ్డం కింద చేతులు పెట్టుకుని ఆలోచిస్తూ, నా ప్లాన్ ఎలా స్టార్ట్ చెయ్యాలి, ఏం చెయ్యాలన్నా సరే ముందు ఇంట్లోకి వెళ్ళాలి. కానీ మహాన్ ఇవాళ ఇంట్లోకి రావద్దు అని చెప్పాడు. తన మాట కాదని వెళ్తే మహన్నే కాదు, నా సూర్యకాంతం అత్త కూడా ఊరుకోదు. మరిప్పుడు ఎలా అని ఆలోచిస్తూ ఉన్న భూమికి ఎందుకో బాగా ఇంట్లో వాళ్ళు గుర్తొస్తూ ఉన్నారు. అమ్మ, అమ్మమ్మ అండ్ మామయ్య ఎలా ఉన్నారో, పోనీ అమ్మకి కాల్ చేస్తే అని మొబైల్ చేతిలోకి తీసుకుంటూ ఆగి, లేదు అమ్మ కన్నీళ్ళు నేను చూడలేను, అలా అని నీతో మాట్లాడకుండా ఉండడం కూడా నా వల్ల కావడం లేదమ్మా. అన్నయ్య ఈ పాటికి ఇక్కడ పరిస్థితి గురించి ఇంట్లో చెప్పి పెద్ద గొడవే చేసుంటాడు. నా గురించి అమ్మ అమ్మమ్మ ఎంతలా ఏడుస్తున్నారో ఏంటో, నేను మాట్లాడితే కొంతలో కొంతైనా వాళ్ళ బాధ తగ్గుతుంది అని ఆలోచిస్తూ ఉన్న భూమి దగ్గరికి వస్తుంది రేణుక. రేణుకాను చూసిన భూమి ఏంటక్కా అని అడగ్గా, భూమి నిన్ను నందన అమ్మగారు పిలుస్తున్నారు, చాలా కోపంగా ఉన్నారు, నాకు చాలా కంగారుగా ఉంది భూమి, మళ్ళీ నిన్ను బాధ పెట్టడానికి పిలుస్తున్నట్టున్నారు అనుకుంటా. భూమి బెంచ్ మీద నుండి లేచి నిల్చుకుని చిన్నగా నవ్వుతూ, టెన్షన్ పడకక్క, ఇవాల్టి నుండి ఎవ్వరూ ఆటలు సాగనివ్వను, వాళ్ళు నా మీద ఎలాంటి ప్లాన్ చేసినా దాన్ని అట్టర్ ప్లాఫ్ చేసే బాధ్యత నాది, నువ్వు నా గురించి అస్సలు వరి అవ్వకు అంటూ నవ్వుతూ తన ముందు నుండి వెళ్తున్న భూమిని అయోమయంగా చూస్తూ, ఏంటిది నేను చూస్తున్నది భూమినేనా? సడన్గా భూమిలో ఇంత మార్పేంటి? ఎప్పుడు వాళ్ళ భూమిని టార్చర్ చేయడం అంటూ భూమి వాటిని ఓపిగ్గా భరిస్తూ ఉండడమే చూశాను, కానీ భూమిలో ఈ మార్పును నేను అస్సలు ఎక్స్పెక్ట్ చెయ్యలేదు. చూద్దాం ఏం జరుగుతుందో అని రేణుక కూడా భూమి వెనుకనే వెళ్తుంది. నందన భూమి దగ్గరకు గార్డెన్లోకి వెళ్తూ ఆగి, అయినా నేను దాని దగ్గరకు వెళ్ళడం ఏంటి, అదే నా దగ్గరికి వచ్చేలా చెయ్యాలి అని హాల్లో ఉన్న సోఫాలో కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉన్న రేణుకాని పిలిచి భూమిని పిలుచుకొని రమ్మని చెప్పి స్టైల్గా కూర్చుంటుంది. అబ్బో నా అత్త మామూలుగా ఇవ్వట్లేదుగా పోజు. మహన్ని చూసినప్పుడే అనుకున్నా మా అత్త అందంగా ఉండే ఉంటుంది, కానీ నాకు కాంపిటీషన్ ఇచ్చే రేంజ్లో ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు అని నందనాను చూస్తూ ఎదురుగా వచ్చి నిల్చుకొని, ఆ అత్తయ్య పిలిచారట అని వినయంగా అడుగుతున్న భూమిని చూసి హ్మ్ అంటూ తన ముందున్న సారీస్ తీసి భూమి మీదకి విసిరేస్తుంది. భూమి ఆ సారీస్ వైపు చూస్తూ, చూడ్డానికి చాలా కాస్ట్లీ సారీస్లా ఉన్నాయి, ఇంత కాస్ట్లీ సారీస్ నాకు వద్దత్తయ్యా, పైగా మీరే చెప్పారు కదా నన్ను కాస్ట్లీ సారీస్ కట్టుకోవద్దని, సో నాకు ఈ సారీస్ ఏమీ వద్దత్తయ్యా. ఆపుతావా నీ మెలోడీ డ్రామా? అయినా నీ మొహానికి అంత ఖరీదైన సారీస్ అవసరమా అంటూ వెటకారంగా నవ్వి, అవి నీకోసమని నేను చెప్పానా ఏంటి? నీ ఓన్ స్క్రిప్ట్ రెడీ చేసుకోకుండా నోరు మూసి చెప్పేది విను. ఆ సారీస్ చాలా కాస్ట్లీ, నేను అర్జెంట్గా ఫంక్షన్కి వెళ్ళాలి, సో అన్నిటినీ నీట్గా ఐరన్ చేసి తీసుకొని రా. ఏ సారీ కట్టుకుంటానో ఐడియా లేదు కాబట్టి అన్నీ ఐరన్ చెయ్యి.
అత్తయ్య సారీస్కి ఆల్రెడీ ఐరన్ చేసినట్టే ఉంది, కావాలంటే చూడండి అని ఆ సారీస్ భూమి చూపిస్తూ ఉంటే నందన కోపంగా వాటిని లాక్కొని తన రెండు చేతులతో నలిపేసి ఫ్లోర్ మీద వేసి తొక్కుతూ, ఇప్పుడు ఐరన్ లేదు కదా వెళ్ళి చెయ్యి అని చెప్పి నవ్వుకుంటూ వెళ్తున్న నందనాన్ని చూసి భూమి సైడ్ స్మైల్ ఇస్తూ కింద పడ్డ సారీస్ తీసుకుంటూ ఉంటుంది. నేను చెప్పాను కదా భూమి, నందన అమ్మగారు ఇదంతా కావాలనే చేస్తున్నారు అంటూ నందన పైకి వెళ్ళడం చూసి రేణుక భూమి దగ్గరికి వస్తూ కింద పడ్డ సారీస్ తీస్తూ చెప్తుంది. భూమి కూడా చిన్నగా నవ్వి, టెన్ మినిట్స్ ఆగక్క, ఈ సారీస్ నాకు ఐరన్ చేయడానికి ఎందుకు ఇచ్చానా అని నా అత్త బీపీ తెచ్చుకునేలా చేస్తాను అని నవ్వుతూ చెప్పి సారీస్ తీసుకుని ఐరన్ చేయడానికి వెళ్తుంది. ఏం చెయ్యబోతుంది అని భూమి వెళ్తున్న వైపే చూస్తూ ఉంటుంది రేణుక. భూమి తన చీర కొంగు నడుముకి తోపుకుంటూ, అత్తా నన్ను ఈ ఇంటికి పని మనిషిని చెయ్యాలని ఫిక్స్ అయ్యావా? నేను నీ కొడుకుతో తాళి కట్టించుకుంది నీ ఇంటికి కోడలవ్వాలని కానీ పని మనిషి అవ్వడానికి కాదు. నా పేరు భూమి అయినా ఆ భూదేవికున్నంత ఓర్పు నాకు లేదు. ఏదో కొత్త కదా అని ఊరికే ఉన్నాను. నా ప్రేమని ఇవాళ కాకపోతే రేపైనా అర్థం చేసుకుంటావని సర్దుకుంటూ ఉంటే నువ్వు ఇంకా ఇంకా రెచ్చిపోతున్నావు. నీ రెక్కలు ఎలా విరవాలో నాకు బాగా తెలుసు అని నవ్వుకుంటూ ఐరన్ బాక్స్ తీసుకొని స్విచ్ ఆన్ చేసి అది ఓవర్ హీట్ అయ్యే వరకు వెయిట్ చేసి ఐరన్ బాక్స్ నుండి వేడి వేడి సెగలు రావడం చూసి దాన్ని తీసుకుని నందన పది లక్షల శారీ మీద పెట్టి తన నెయిల్స్కి ఉన్న నెయిల్ పాలిష్ చూసుకుంటూ ఉంటుంది. ఇదేంటికి ఏదో కాలుతున్న స్మెల్ వస్తుంది అని రేణుక ఫాస్ట్గా కిచెన్ నుండి వస్తున్న స్మెల్ అనుకొని కిచెన్లోకి పరిగెడుతూ అక్కడ స్టవ్ మీద ఏమీ లేకపోవడం చూసి, అయితే స్మెల్ ఇక్కడ కాదా మరి ఎక్కడా అని ఆలోచిస్తూ కొంపదీసి భూమి అమ్మాయి గారికి సారీ ఐరన్ చేయడం రాక నందన అమ్మగారి సారీ కాల్చేసిందా అని ఫాస్ట్గా భూమి దగ్గరికి వచ్చేసరికి ఆల్మోస్ట్ సగం సారీ కాలిపోతూ ఉంటుంది. అయ్యో అయ్యయ్యో భూమి అంటూ ఫాస్ట్గా వచ్చి ఐరన్ బాక్స్ స్విచ్ ఆఫ్ చేస్తున్న రేణుకాని ఆపుతూ, అక్క ఆగు, ఏం చేస్తున్నావు, ఫస్ట్ కంగారు పడుకు అంటూ రేణుక చేపట్టుకుని వెనక్కి లాగుతుంది. పిచ్చి కాని పట్టిందా భూమి, అక్కడ చీర కాలిపోతూ ఉంటే స్విచ్ ఆఫ్ చేయకుండా బొమ్మలా చూస్తూ ఉన్నావు ఎందుకు? అసలే అది నందన అమ్మగారి చీర, ఇప్పుడు ఈ విషయం తెలిస్తే నిన్ను ఏం చేస్తారో ఏంటో, నాకే గుండె దడదడగా ఉంది. అరే ఎందుకంత కంగారు, నేనేమైనా కావాలని చేశానా ఏంటి? నాకు ఐరన్ చేయడానికి రాకపోయినా ఐరన్ చేయని చెప్పడం అత్తయ్య చేసిన మిస్టేక్, ఇందులో నా తప్పేముంది చెప్పు. అయ్యో నీకు పరిస్థితి అర్థం కావడం లేదు భూమి, ముందు నువ్వు తప్పుకో, ఈ చీర నేనే ఐరన్ చేశానని చెప్తాను, నన్నైతే ఒక దెబ్బ కొట్టి వదిలేస్తుంది, అదే నిన్నైతే కావాలని ఇంకా ఎక్కువ టార్చర్ పెడతారు. నా వల్ల నువ్వు దెబ్బలు తినడం దేనికక్క, ఆగు అంటూ అత్తయ్య అత్తయ్య అంటూ నందనాకి వినిపించేలాగా అరిచి కిందకి పిలుస్తుంది. భూమి నిన్ను చూస్తుంటే నాకు కళ్ళు తిరుగుతున్నాయి, అసలు నేను చూస్తుంది నువ్వేనా భూమి, లేక ఏదైనా దెయ్యం నీ బాడీలోకి కానీ వచ్చిందా? మార్నింగ్ దాకా అరిస్తే చాలు ఏడుస్తూ సైలెంట్ అయిపోయేదానివి, ఇప్పుడేంటి మొత్తం రివర్స్ అయిపోయావు, కొంచెం కూడా భయపడడం లేదు, ఈలోపు ఇంత మార్పు ఎలా?
అదా అక్క నీ డౌట్? నేను బై బర్త్నే చాలా బ్రేవ్ అండ్ డేర్గా ఉండేదాన్నక్క. నేను పెరిగింది మా మామయ్య పెంపకంలో. అండ్ ఆయన పెంపకంలో నేను అన్నయ్య దేనికి అండ్ ఎవ్వరికి భయపడకుండా పెరిగాం. అలాంటి నేను అన్నిటికీ భయపడుతూ ఎలా పెరుగుతాను చెప్పు? ఇదే నా ఒరిజినాలిటీ. అండ్ ఇప్పుడు నువ్వు చూస్తుంది అసలు భూమిని అంటూ చిరునవ్వుతో చెప్తుంది. రేణుక ఆనందం అండ్ ఆశ్చర్యం చూస్తూ భూమి చేపట్టుకొని, మరి ఇంత ధైర్యంగా ఉండే నువ్వు వీళ్ళందరూ నిన్ను తిడుతూ కొడుతూ ఉంటే ఎందుకు అన్నీ మౌనంగా భరించావు భూమి? నిన్ను ఒక్క రోజులోనే వీళ్ళు పని మనిషిగా మార్చేశారు. అయినా నువ్వు ఏడుస్తూ కూర్చున్నావు తప్ప ఎదురు మాట్లాడలేదు. అక్క, నువ్వు అడిగిన దానికి ఆన్సర్ చెప్పబోయే ముందు నీకో విషయం చెప్పనా? నువ్వే కాదు, నన్ను చూసిన ఎవరైనా చాలా ఇన్నోసెంట్ అనుకుంటారు. బట్ నేను చాలా డేరింగ్ గర్ల్. ఈ విషయం మామయ్య రాజుకి తప్ప ఎవ్వరికీ తెలియదు. నువ్వు అనుకోవచ్చు ఇంత డేరింగ్గా ఉండే నువ్వు మహన్ చేతిలో ఎలా మోసపోయావు అని. అవునా అంటూ రేణుకా వైపు చూస్తుంది. ఎగ్జాక్ట్లీ రేణుక కూడా అదే అడగాలి అనుకోవడంతో అవును అన్నట్టు హెడ్ మూవ్ చేయగానే భూమి చిన్నగా నవ్వి, ప్రేమ ఎంతటి వాళ్ళనైనా ఎదిరించేలా అండ్ మోసపోయేలా చేస్తుంది. నా విషయంలోనూ అదే జరిగింది. మహన్ ప్రేమలో పూర్తిగా పడ్డాను. అందుకే మహన్ నన్ను చీట్ చేస్తున్నాడని నోటీస్ చేయలేకపోయాను. నేను తెలుసుకునేసరికి మహన్ నన్ను మోసం చేశాడు అనుకుంటున్నాడు, కానీ మహన్ నన్ను ట్రూగా లవ్ చేశాడు అని తన హ్యాండ్ మీద ఉన్న టాటూ చూసిన ప్రతిసారి అనిపిస్తుంది. What ever, ఇప్పుడు నాకు నా ఫ్యూచర్తో పాటు మామయ్య అండ్ అత్తయ్యను కలపడం కూడా ఇంపార్టెంటే. మహాన్ గురించి నిజాన్ని తెలుసుకొని లిటరల్లీ నేను షాక్ అయ్యాను. దాని నుండి ఇప్పుడిప్పుడే బయటపడుతున్నాను. అందుకే వీళ్ళు నన్ను కొట్టినా తిట్టినా భరించాను. అయినా ఇప్పుడే అసలు కథ మొదలవుతుంది. నువ్వు చూడాల్సింది చాలా ఉంది అంటున్న భూమిని చూసి రేణుక ఆనందంగా నవ్వుతూ భూమిని హక్ చేసుకోబోతూ ఉంటే అప్పుడే అక్కడికి నందన రావడం చూసి దూరంగా జరిగి నిల్చుకుంటుంది. ఏయ్, ఏంటే నన్నే కిందకి పిలుస్తున్నావు? బాగా ఇంట్లో పడి తిని కొవ్వు పట్టావు. సారీ ఐరన్ చేయడం ఫినిష్ అయితే పైకి నువ్వే తీసుకుని రావాలి, కానీ నన్ను పిలవడం ఏంటి? అయినా నువ్వేంటి చెప్పిన వర్క్ను ఇంత ఫాస్ట్గా చేస్తున్నావు? ఎక్కడ నా సారీస్? నీట్గా చెయ్యకపోయావో చచ్చావే నా చేతుల్లో అంటూ భూమి వైపు సీరియస్ లుక్స్ ఇస్తుంది. అత్తయ్య, I'm sorry, మీ సారీస్ అన్నీ కాలిపోయాయి అని మొత్తం సారీస్ను సగానికి కాల్చేసి కుప్పగా నందన ముందు పడేస్తుంది. వాటిని చూసిన నందన షాక్ అవుతూ, వాట్, ఎలా కాలిపోయాయి? అయినా ఒకసారి కాలిపోయినా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఐరన్ చెయ్యాలి కదా, నిన్నిలా కాదే అని కోపంగా భూమిని కొట్టడానికి వచ్చిన నందనాకి భూమి కావాలని కాలు అడ్డుగా పెట్టి నందనాను టేబుల్ మీద పడేలాగా చేసి పక్కకి తప్పుకుంటుంది. నందన సడన్గా అలా పడిపోవడంతో టేబుల్ మీద ఉన్న ఐరన్ బాక్స్కి తన చేయి తగిలి కాలడం, ఆన్ the స్పాట్లోని చర్మం కాలి నందన గట్టిగా అరవడం జరుగుతాయి. అమ్మా అని అరిచిన నందన అరుపుకి శ్లోక దేవయాని పరుగున వచ్చి పైకి కిందకు మండుతూ ఎగురుతూ ఉన్న నందనాని చూసి, ఏయ్ నట్టింట్లో ఈ డాన్స్ ఏంటి? ఏంటి నందన ఇదంతా అంటూ అరుస్తూ వస్తుంది దేవయాని.
అమ్మమ్మ అది డాన్స్లా లేదు, అమ్మ దేనికో పెయిన్ ఫీల్ అవుతున్నట్టుంది అని అంటున్న శ్లోకాతో, లేదు శ్లోక అత్తయ్య కొత్త స్టెప్ ప్రాక్టీస్ చేస్తున్నారనుకుంటా అని ఇన్నోసెంట్గా కళ్ళు రెపరెపలాడిస్తూ చెప్తున్న భూమిని చూసి నిన్ను అంటూ భూమి మీదకు వెళ్తున్న నందనాను ఆపి, నందన ఇప్పటికే చాలా ఎక్కువ చేశావు, ఇక ఆపు, నోరు మూసి పైకి వెళ్ళు అనగానే నందన భూమి వైపు సీరియస్ లుక్స్ ఇస్తూ కాలిన చైను చూసి హుఫు హుఫు అని ఊదుకుంటూ తన రూమ్కి వెళ్ళడం చూసి భూమి పెదాలను రౌండ్గా చుట్టి నవ్వుతూ తల పైకెత్తి తన వైపు కోపంగా చూస్తూ వెళ్తున్న నందనాన్ని కన్ను కొడుతూ నవ్వుతూ ఉంటుంది. ఏయ్ నువ్వేంటే లోపలికి వచ్చావు, ఫస్ట్ బయటకు పో అని భూమిని బయటకు నెట్టగానే అప్పటికే సిక్స్ థర్టీ అవ్వడం వల్ల ముసురుతూ ఉన్న చీకటిని చూసి, ఈవినింగ్ అవుతుంది కదా శ్లోక, లైట్ ఆన్ చెయ్యి, నేను ఒంటరిగా గార్డెన్లో ఉండాలంటే నాకు భయం, ఒక్క లైట్ అయినా ఉండాలి కదా, ప్లీజ్ ఆన్ చెయ్యవా? గార్డెన్లో లైట్నే కాదు బయట ఉన్న ఒక్క లైట్ కూడా వర్క్ చేయడం లేదు, ఈవెన్ మన స్ట్రీట్ లైట్ కూడా. సో ఎలక్ట్రీషియన్ ఇవాళ రావట్లేదట, కాబట్టి ఇవాళ ఎక్కడ ఏ లైట్ వెలగదు అంటూ స్టైల్గా చాక్లెట్ తింటూ తన యాపిల్ ఇయర్ పోడ్స్ను చెవిలో పెట్టుకుంటూ చెప్తున్న శ్లోకాన్ని చూసి, హోహో ఇది మీ ప్లానా? All of the sudden A light work చేయకపోవడం ఏంటి శ్లోక, మరి ఇంట్లో ఎలా వర్క్ అవుతున్నాయి అంటూ ఇంట్లో వెలుగుతున్న లైట్స్ వైపు చూస్తూ సూటిగా అడుగుతుంది. అది నాకెలా తెలుస్తుంది, పోయి ఎలక్ట్రీషియన్ని అడుగు. ఏయ్ నువ్వేంటి సినిమా చూస్తున్నావా, వెళ్ళు వెళ్ళి నీ పని చూసుకో అంటూ రేణుకాను పంపించేసి కావాలని భూమి ముందు కూర్చొని చాక్లెట్ తింటూ వావ్ ఈ చాక్లెట్ బాలే ఉంది అంటూ సౌండ్స్ చేస్తూ తింటూ ఉంటుంది. శ్లోక ముందు కావాలని భూమి భయపడుతున్నట్టుగా యాక్ట్ చేసి, ప్లీజ్ శ్లోక నాకు భయంగా ఉంది, అట్లీస్ట్ క్యాండిల్స్ అయినా ఇవ్వు అని అడుగుతూ ఉంటే భూమి కన్నీళ్లు చూసిన శ్లోక భూమి నిజంగా భయపడుతుంది అని నవ్వుకుంటూ భూమి చూడకుండా పిక్ తీసి రాజుకి సెండ్ చేసి look at your beautiful sister అని మెసేజ్ సెండ్ చేసి నవ్వుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోతుంది. ఆఫీస్ నుండి అప్పుడే ఇంటికి వచ్చిన మహన్ ఇంటి బయట లోపల ఒక్క లైట్ కూడా వెలగకపోవడం చూసి ఏమైంది ఒక్క లైట్ కూడా ఆన్ చేయలేదు అని లోపలికి వెళ్తూ గార్డెన్లో ఫ్లాష్ లైట్ వెలుగుతూ కనిపించేసరికి అటుగా నడుస్తాడు. భూమి గురించి ఆలోచిస్తూ బాధపడుతున్న మానసాను చూసిన అనసూయ, మానస బాధపడకు, దేవయానికి చెప్పాను కదా తను భూమిని తీసుకుని తప్పకుండా గుడికి తీసుకుని వస్తానని చెప్పింది. రేపే మనం భూమిని టెంపుల్లో కలుస్తున్నాము, ముందెళ్ళి నువ్వు రాజ్కి టిఫిన్ పెట్టు, ఎప్పుడు తిన్నాడో ఏంటో, అసలే భూమి విషయంలో చాలా కోపంగా ఉన్నాడు, చూస్తుంటే నువ్వు చెప్పినట్టు పెద్దవాళ్ళు గొడవలు పిల్లల దాకా వచ్చేలా ఉన్నాయి. రాజు మహాన్ మీద చాలా కోపంగా ఉన్నాడు అండ్ వాడికి అర్థమయ్యేలాగా కొంచెం మెల్లగా చెప్పు అని కూతుర్ని మనవడి రూంలోకి పంపి ఎలా ఈ సమస్య అంతమవుతుందా అని ఆలోచిస్తూ హాల్లోనే ఉంటుంది అనసూయ. రాజు కోసం బ్రేక్ఫాస్ట్ ప్లేట్లో పెట్టుకుని రూమ్లోకి వెళ్ళిన మానసాకి అప్పుడే ఫ్రెష్ అయ్యి యూనిఫామ్ వేసుకుంటూ ఉన్న రాజు కనిపిస్తాడు. రాజుని అలా చూసి, అదేంట్రా అప్పుడే యూనిఫామ్ వేసుకుంటున్నావు, నువ్వు ఇప్పుడే కదా వచ్చావు, ఈ రోజు రెస్ట్ తీసుకుని రేపు వెళ్ళొచ్చు కదా స్టేషన్కి, నిన్ను చూస్తుంటే నైట్ అంతా స్లీప్లెస్గా ఉన్నట్టు కనిపిస్తున్నావు, కాసేపు పడుకో నాన్న అంటూ ప్రేమగా రాజు బుగ్గ నిమురుతూ చెప్తుంది. లేదమ్మా, స్టేషన్లో చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది. పైగా ఇప్పుడున్న కోపంలో ఇంట్లోనే ఖాళీగా ఉంటే ఆ మహాన్ని గుర్తొచ్చి నా కోపాన్ని మరింతగా పెంచేస్తున్నాడు. అదే స్టేషన్కి వెళ్తే అయినా కొంచెంలో కొంచెమైనా నా మూడ్ డైవర్ట్ అవుతుంది. రాజ్, ఇప్పుడు మహన్ నీకు బావ మాత్రమే కాదురా, నీ చెల్లి భర్త కూడా. నువ్వెప్పుడు నీ బావని మంచి కోరాలే కానీ తన పంతం కోరుకోకూడదు. అది అల్లుడి గారికి అస్సలు మంచిది కాదు. అమ్మా అని సీరియస్గా చూస్తూ ఇక ఆపు అంటూ మానస చేతిలో ఉన్న ప్లేట్ని దూరంగా విసిరికొట్టి, ఎవరు హా ఎవరు అల్లుడు హా ఎవరు వాడా? ఛీ, వాడు నా ఇంట్లోకి అడుగు పెట్టడానికి కూడా వీల్లేదు. అలాంటి వాణ్ణి నా ప్రాణానికి ప్రాణమైన భూమి లైఫ్లో ఎలా ఉంచుతానని అనుకుంటున్నావు? ప్రాణం పోయిన వాడు భూమి జీవితంలో ఉండడానికి నేను ఒప్పుకోను. భూమిని ఒంటరిగా అక్కడ వదిలి వచ్చింది తన బాధ చూడలేక. కేవలం తనకి ఇచ్చిన టైం వరకు మాత్రమే భూమి అక్కడ ఉంటుంది. అది అయ్యాక మావయ్య ఆవిడతో కలిసినా కలవకపోయినా భూమి మన ఇంట్లో ఉంటుంది. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా జరిగేది ఇదే అంటూ స్థిరంగా చెప్తాడు. భూమి ఇక్కడికి వచ్చిన మరుక్షణం తనకి అంగరంగ వైభవంగా నేను పెళ్లి జరిపిస్తాను. అంతేగాని ఆ మహన్ మీద ఆశలు పెట్టుకుని అల్లుడు గిల్లుడు అని వరసలు పెట్టి అస్సలు పిలవ్వాకు అంటూ సీరియస్గా చూస్తూ చెప్తాడు. ఏం మాట్లాడుతున్నావు రాజ్? భూమిని ఒంటరిగా ఇంట్లో ఎన్ని రోజులని పెట్టుకుంటావు? తనకిప్పుడు పెళ్లి జరిగింది అండ్ తను తన భర్తతో ఉంటేనే గౌరవం. అది భూమికే కాదు మనకి కూడా గౌరవమే. అమ్మా, వాడు అసలు భూమిని మనిషిలా కూడా ట్రీట్ చేయడం లేదు. అలాంటి వాడి దగ్గర భూమి ఉంటే మనకి గౌరవమా? అయితే చెప్తున్నాను విను, అక్కర్లేదు. నాకు అలాంటి గౌరవం లేకపోయినా నష్టం లేదు. నా చెల్లి నా ఇంట్లోనే మహారాణిలా ఉంటుంది. నాకు ఆ సంతోషం చాలు. అయినా భూమి ఒంటరిగా ఇక్కడే ఎందుకుంటుంది? వాడికంటే గొప్ప వ్యక్తిని తీసుకుని వచ్చి నా చెల్లికి ఘనంగా నేను పెళ్లి జరిపిస్తాను అంటూ కోపంగా తన మొబైల్ తీసుకుని చేతిలో క్యాప్ పట్టుకొని తినకుండా కోపంగా స్టేషన్కి వెళ్తూ ఉన్న కొడుకుని కన్నీళ్లతో చూస్తూ ఉంటుంది మానస. శ్లోకాకి రాజు చేతిలో బడిత పూజ జరుగుతుంది అని నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది. పాపం అత్తకి బాగా కాలినట్టుంది కదా. గార్డెన్లో అలా చీకట్లో కూర్చొనున్న భూమిని చూసి మహన్లో ఏమైనా మార్పు రానుందా? రాజు ఇప్పుడు ఏం చేయబోతున్నాడు? నందన భూమిను ఏం చేయబోతుంది? భూమి మహన్ను మార్చగలదా? హా, మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి హైప్ ఇవ్వండి. Thank you for watching. Bye.